స్ట్రెస్ వద్దన్నా ప్లీజ్. అండ్ ఇంకో విషయము, ప్రతి చిన్నదానికి మనం ఎక్కువ ఆలోచిస్తున్నాము. వద్దు, భయపడొద్దు. శంకరన్న దృష్టిలో ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతాప్ అన్న దృష్టిలో ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి అన్నకి తెలుసు ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ముందొచ్చిరని. అలాంటి ముందొచ్చిరు వెనుకొచ్చిరని ఆలోచన తీసేసి మనం అందరం కలిసి కట్టుగా కష్టపడి ఫోకస్ పెట్టి నెక్స్ట్ ఎలక్షన్స్ గట్టిగా ట్రై చేస్తే 100% 4.5 ఇయర్స్ మనం హ్యాపీగా ఉంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much and all the best you అన్న. Thank you, thank you.
సోదరులారా, ఈ రోజు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక మంచి నాయకుని, యువ నాయకుడిని, మంచి మనసున్న నాయకుడిని మనకు పార్లమెంట్ అభ్యర్థిగా పంపించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అధిష్టాన వర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మనం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరంతా, మనమంతా ఎంతో కష్టపడి, రాత్రినగా పగలనగా కష్టపడి శంకరన్న గారిని గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారా. మంచి మెజార్టీ తేవాల్సిన బాధ్యత మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అసెంబ్లీలో ఎట్లాగో శంకరన్న గెలిపించుకున్నాం. శంకరన్నకు తోడు వంశంలో అయితే ఇలా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆపి కూడా ఎవరు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఢిల్లీకి కూడా ఫండ్స్ తెచ్చుకుంటాం, మన శాస్త్రం తాలూకా అన్ని రకాలుగా డెవలప్ చేసుకుంటాం. కాబట్టి మనం అందరం రేపటి నుంచే ఇక ఎలక్షన్ స్టార్ట్ అయిందని చెప్పి మనం అన్ని పనులు పక్కన పెట్టి ఎలక్షన్ అయ్యేదాకా మనందరం కష్టపడి మన వంశాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాం.
ఈ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు, మా సోదరుడు శంకర్ గారికి, అదేవిధంగా మక్తల్ శ్రీహరి గారికి, దేవరకద్ర మధుసూదన్ రెడ్డి గారికి, కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ గారికి, మరి ఈ పార్లమెంట్ అభ్యర్థిగా ఇచ్చేసిన సోదరుడు వంశీచంద్రెడ్డి గారికి, జడ్చర్ల మా సోదరుడు అనిరుద్ రెడ్డి, వేలాది నీళ్ళు వస్తే ఎప్పుడు కోట్లకి వెళ్ళి ఆ విధంగా కార్యకర్తలు నిజంగా ఉత్సాహం. అంటే మనం ఎలక్షన్ అయిపోయినాక మొట్టమొదటిసారి ఇంత పెద్ద కార్యకర్తల మీటింగ్ పెట్టుకోవడం ఫస్ట్ టైం. నిజంగా మీకు అందరికీ ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు మీకు మొట్టమొదటిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా.
కాంగ్రెస్ పార్టీ గెలిచే తర్వాత దేవరకద్రలో కాలు పెడితే దేవరకద్ర కాంగ్రెస్ గెలిచే, జడ్చర్లలో కాలు పెడితే జడ్చర్ల షాద్నగర్ కావాలంటే షాద్నగర్ కాంగ్రెస్ పార్టీ. ఎండ కూడా తలగని వ్యక్తి, ఎండ కూడా తలగని వ్యక్తి. వాళ్ళ నాన్నమ్మ ప్రధానమంత్రి ఈ దేశానికి, వాళ్ళ నాన్న ప్రధానమంత్రి దేశానికి. ఆయన తలుచుకుంటే గతంలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండే, వాళ్ళ అమ్మకుండే, సోనియా గాంధీ గారికి ఆయనకుండే. కానీ ఈ దేశం ఇబ్బందులు పడుతా ఉంది, దేశాన్ని విడగొడతా ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా. ఈ విడగొట్టే దేశాన్ని, ఈ దేశం ఒక సెక్యులర్ దేశం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అన్న తమ్ముల్లాగా నడుచుకున్న దేశం. ఆ గౌరవాన్ని ఈ స్టేజ్ పైన నిలబెట్టడానికి కారణభూతులైన ప్రాణ సమానమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఇప్పుడు మాట్లాడాడు ఎవరంటే చూస్తేనేమో రొట్టె బిడ్డోడు మాట్లాడుకోవడం, కానీ మాటల్లో ఆ వేదన ఉంది, ఆవేదన ఉంది. ఆ ఆవేదన చాలాసార్లు చూసాం. మా అల్లుడు మాట్లాడుతుందే మాట్లాడిపోయాడు. వాస్తవంగా కూడా ఎవరు ఊహించలే. చాలా మందికి ఏమనుకున్నారంటే అక్కడక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినా పార్టీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండాలనేటువంటి ధీమాలో వాళ్ళు ఉంది. కానీ మంచి మంచుల ధీమాని కొమ్ములు వచ్చే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉందని వాళ్ళు మర్చిపోయారు. ఎందుకంటే పార్లమెంట్ లో ఇద్దరే ఎమ్మెల్యేలు, ఇద్దరే ఎంపీలు ఉండగా వాళ్ళిద్దరు కూడా లేని సందర్భంలో తెలంగాణ ఇయ్యాలని అనుకున్న కాంగ్రెస్ పార్టీ డోర్లు మూసి తెలంగాణ అమాయక ప్రజలు ఇబ్బంది పడొద్దని ఏ ఈక్వేషన్ ఇచ్చిందో ఆ ఇచ్చేటువంటి ఘనత ఈ దేశంలో ఇవ్వాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంటుంది. ఈ తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడి మనమెక్కినటువంటి టీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పి ఈ పార్లమెంట్ లో 7 పెట్టినటువంటి 7 నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ వేదిక ద్వారా మేమంతా కలిసి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనిలో ముఖ్య కారణం ఉంది ఒకటి, చాలా విషయాలు పెద్దలు చెప్పారు. దయచేసి ఇంకా మీటింగ్ ఒక అర్ధ గంటలు అయిపోతుంది.
ఇతర పార్టీల నుంచి కూడా మనం బలం పెంచుకోవడానికే అందరూ ప్రయత్నం చేస్తున్నాం, అందరూ ప్రయత్నం చేస్తాం. కానీ నిండినాక బాటలు మీ చేతుల్లో ఉంటది, దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉన్నప్పుడు తాగొచ్చు. కాబట్టి ఎక్కడ ఆందోళన చేయకండి. ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులు, టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు దుర్మార్గులు, మేకవంట పులిలాగా అంజయ్య బోరమిసాలోడు ఏమేం చేసిండో ఈ నియోజకవర్గంలో ఆ కుటుంబం, వాళ్ళ కొడుకులు వికృత చేష్టలు, దుర్మార్గాలు అన్యాయాలు చేసింది కాబట్టి ప్రతాపన్న యొక్క ధ్యేయం ఒకటే, శ్యామన్న ధ్యేయం ఒకటే, విశాల ధ్యేయం ఒకటే, ప్రియాంక ధ్యేయం ఒకటే. ఇక్కడ ఉన్న బాబా కానీ, జెడ్పీటీసీ వెంకటరామరెడ్డి కానీ, మిగతా కాంగ్రెస్ నాయకులే 10 ఏళ్ళ వనవాసం నేను చేసిన, 10 ఏళ్ళ వనవాసం ప్రతాపన్న చేసింది కాబట్టి అటువంటిది మళ్ళా పునరావృతం కాకుండా మీ అందరూ కూడా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. మీ గ్రామాలలో ఇలా ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత మన బలం పెంచుకోండి. ఇలా ప్రతి ఒక్కరు మన ఎంబడి వస్తున్నారు. మనము ఎక్కడ కూడా.
ఎన్నికలు డేట్ దగ్గరకు వస్తుంది. వారం రోజులైతే ఇంకా ఎన్నికలు అన్నప్పుడు అంత బ్రహ్మాండంగానే టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పనిచేసుకుంటున్నారు, బీజేపీ వాళ్ళు బీజేపీ పనిచేసుకుంటున్నారు. మా కార్యకర్తలందరూ కూడా నారాయణ రెడ్డి గారు గెలవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్నికలు ఇంకా దగ్గరకు వస్తారు, 2-3 రోజులు దగ్గరకు వస్తున్నాయి అన్నంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే శక్తి ఏ ఒక్క పార్టీకి లేదని బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు గమనించారు. ఎట్లయినా సరే కసిరెడ్డి నారాయణ రెడ్డిని ఓడగొట్టాలి, కసిరెడ్డి నారాయణ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని కల్వకుర్తిలో ఓడగొట్టాలంటే ఒకటే మార్గం, టీఆర్ఎస్ బీజేపీ మనం ఇద్దరం కలిసిపోవాలి, మన ఇద్దరం కలిసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని దుర్మార్గపు ఆలోచనతోటి జైపాల్ యాదవ్ ఫోన్ బంద్ చేసి పెట్టుకున్నాడు. ప్రచారం బంద్ చేసిండ్రు. వాళ్ళ కార్యకర్తలకి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మీరందరూ కూడా బీజేపీకి మద్దతు ఇవ్వాలని వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అందరూ కూడా నిర్ణయించుకున్నారు. అందుకే టీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ పోయింది, భారతీయ జనతా పార్టీ సెకండ్ ప్లేస్ వచ్చింది. రెండు పార్టీలు కూడా కల్వకుర్తిలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటైనా కానీ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలంతో, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల శ్రమతోటి, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, నారాయణ రెడ్డి గారు ప్రజాబలంతో శాసనసభ్యులుగా గెలవడం జరిగింది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, ఇదే జరిగే అవకాశం ఉన్నది. టీఆర్ఎస్ వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవకూడదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టాలంటే మన బలం సరిపోదు, మనము భారతీయ జనతా పార్టీ వల్ల ఒక్కటి కావాలని టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ఓటర్లని, వాళ్ళ కార్యకర్తలని, వాళ్ళ నాయకులని భారతీయ జనతా పార్టీ వైపు మళ్లించే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుందని ఇవాళ రాజకీయాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాన్ని అరికట్టాలంటే కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఇవాళ ఎట్లున్నారంటే, ఇక ఇన్ని రోజులు వాళ్ళ అధికార పక్షాన ఉన్నారు, ఒక్క రోజు కూడా ప్రతిపక్షంలో ఉండనీకే వాళ్ళకి మనసు వస్తలేదు, వాళ్ళ చేతనే అయితే మన కార్యకర్తలు ఎట్టున్నారంటే ఈ 9 ఏళ్ళు కష్టపడి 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 రాటు తేలింది కార్యకర్తలు. పోలీసుల లాఠీలే కాదు, తూటాలు తీసుకొచ్చినా కానీ కార్యకర్తలు బెదిరేటట్టు లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు అంతా ఊరుకోళ్ళు లెక్క తయారయ్యారు. వాళ్ళు బాయిలర్ కోళ్ళ లెక్క ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు మన మీద ప్రెజర్ చేసి మన దగ్గరికి రానికి ప్రయత్నం చేస్తున్నారు. నేనేం చెప్తున్నా అంటే ఇందాక నాయకులు కూడా చెప్పడం జరిగింది, ఏదున్నా అక్కడ ఉన్నటువంటి మన నాయకులు మన కార్యకర్తల సూచన మేరకే మనం నడుచుకుందాము. వాళ్ళని వాళ్ళ వస్తాన వాళ్ళని వాళ్ళ కాదంటే వాళ్ళందరూ కూడా కాలక్రమేణా భారతీయ జనతా పార్టీ వైపు పోయే ప్రమాదం ఉంది. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన గ్రామాలలో వ్యవహరించాలనే విషయం తెలియజేస్తూ మీ అందరూ కూడా చాలా తక్కువ సమయంలో మీకు ఒక రోజు ముందు చెప్పినా కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు మీ అందరూ కూడా మన శాసనసభ ఎన్నికల్లో కష్టపడ్డందుకు మళ్ళీ ఒకసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నాయకులని కార్యకర్తలని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మా అందరిది అనే విషయాన్ని మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా focus news telugu ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.